మిత్రులారా, వారెన్ బఫెట్ ఒకసారి చెప్పాడు, if you buy things you don't need, soon you will have to sell the things you need. అంటే మీకు ఈ రోజు అవసరం లేని వస్తువులను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో మీకు అవసరమైన వస్తువుల్ని అమ్ముకోవాల్సి ఉంటుంది. ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు నేను మీ అందరితో కొంత డేటాను షేర్ చేస్తాను. గత నెలలో ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో ఓ కొడుకు తల్లి కలిసి ఉన్న వీడియో వైరల్గా మారింది. కొడుకు తన తల్లిని iphone కొనమని డిమాండ్ చేశాడు. తల్లి నిరాకరించడంతో కొడుకు తినడం మానేశాడు. ఆ పిల్లవాడు 3 రోజులు తినలేదు, మరి ఆకలితో ఉన్నాడు. మరి ఇది తెలిసిన తర్వాత తల్లి బిడ్డకు iphone కొనడానికి డబ్బులు ఇచ్చింది. తల్లి ఏం చేస్తుందో తెలుసా? ఆమె గుడి ముందు పువ్వులు అమ్ముతుంది. అవును, ఆమె గుడి ముందు పువ్వులు అమ్ముతుంది. అయినా ఆ బిడ్డకు 70,000 విలువైన iphone కావాలి. మీరే చూడండి.
खाली हमसे 3 दिन से खाना ना खा सकूँ।
మరి ఇది ఒక ఒంటరి కథ కాదు. ఢిల్లీలో 9వ తరగతి చదువుతున్న ఓ బాలుడు తన తల్లి ఆభరణాలు విక్రయించాడు. ఎందుకు? ఎందుకంటే అతనికి iphone కావాలి. ఉత్తరప్రదేశ్కు చెందిన 17 ఏళ్ల బాలుడు iphone కొనుక్కోవాలని తన ఇంట్లోనే ₹1,00,000 చోరీ పాల్పడ్డాడు. అది ఆ విషయం తండ్రికి చేరడంతో భయంతో ఆత్మహత్య చేసుకున్నాడు. ఇంతేకాదు, iphone కోసం కొంతమంది కిడ్నీలు అమ్ముకుంటున్నారు, మరికొందరు తన మనస్సాక్షిని అమ్ముకుంటున్నారు. భారతీయులకు iphone అంటే పిచ్చి. ఎంత పిచ్చి అంటే ముందుగా ఈ కథనాన్ని చూడండి. 2023 సంవత్సరంలో యాపిల్ భారతదేశంలో కోటి కంటే ఎక్కువ ఫోన్లను విక్రయించింది. మరి లగ్జరీ మరియు అల్ట్రా ప్రీమియం స్మార్ట్ ఫోన్ల విషయానికి వస్తే భారతదేశం వారి వేగంగా అభివృద్ధి చెందుతున్న మార్కెట్. ఇందులో iphone వాటా 71% ఉంది. అయితే ఇప్పుడు తమాషా అయిన విషయం ఏంటంటే లింక్డ్ఇన్లో ఈ పోస్ట్ ప్రకారం భారతదేశంలో iPhoneలు 70% EMI ద్వారా కొనుగోలు చేయబడ్డాయి. అంటే చాలామంది దగ్గర ప్రీమియం స్మార్ట్ ఫోన్లు కొనడానికి డబ్బులు లేవు. అయినప్పటికీ వారు సామాజిక స్థితిని చూపించుకోవడానికి, సోషల్ మీడియా ఫేమ్ను సంపాదించుకోవడానికి, మరి అవును అమ్మాయిలను ఆకట్టుకోవడానికి అప్పులు ఊపులు ఇరుక్కుపోతున్నారు. అయినప్పటికీ వారు iphone కొనుగోలు చేస్తారు, అది 4 నెలల జీతమైనా సంవత్సరం జీతమైనా. అయితే ఇది కేవలం ఫోన్ మాత్రమే. ప్రజలు దాని గురించి ఎందుకు అంత పిచ్చిగా ఉన్నారు తెలుసుకుందాం. అది 2007 స్టీవ్ జాబ్స్ ఒక విప్లవాత్మకమైన ఫోన్ని ప్రారంభించాడు. అప్పుడు స్టీవ్ జాబ్స్ మాట్లాడుతూ, మీరు సంగీతాన్ని వినవచ్చు, కాల్ చేయవచ్చు మరియు ఇంటర్నెట్ను ఉపయోగించుకోవచ్చు, మరి ఈ అన్ని విషయాలను కేవలం ఒకే పరికరంలో పొందవచ్చు అని చెప్పగానే ప్రజలు మరింత క్రేజీ అయ్యారు. ఈ బటన్లు తొలగించి పెద్ద స్క్రీన్ తయారు చేద్దామన్నారు.
We're going to do is get rid of all these buttons and just make a giant screen. A giant screen.
2007 June 29న ఒక పెద్ద విప్లవం ప్రారంభమైంది. 2007 నుండి 2015 వరకు ఇది భారతదేశంలో అంతగా విజయం కాలేదు. ఎందుకంటే iphone చాలా ఖరీదైనది. మరి ఈ రోజుల్లో లాగా అప్పుడు అంత పిచ్చి ఉండేది కాదు. ఇది 2016 నుండి ప్రారంభమైంది. ఎందుకంటే 2016 సంవత్సరంలో జియో ప్రారంభమైంది. తద్వారా ప్రజలు సులభంగా ఇంటర్నెట్ని పొందడం ప్రారంభించారు. సెలబ్రిటీలు మరియు ఇన్ఫ్లుయెన్సర్ల జీవితాన్ని ప్రజలు సులభంగా చూడడం ప్రారంభించారు. మరి ప్రతి సెలబ్రిటీ మరియు ప్రతి ఇన్ఫ్లుయెన్సర్ దగ్గర ఈ ఫోన్ని మళ్ళీ మళ్ళీ చూడడం ప్రారంభించారు. దీంతో దీని హైప్ పెరిగింది. ఇది రిచ్ ఫోన్ అని ప్రజలు నమ్మడం మొదలుపెట్టారు.
మరి ఇది మాత్రమే కాకుండా మేము ప్యాకేజింగ్ గురించి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇది చాలా సరళంగా మరియు అద్భుతంగా ఉంటుంది. ప్రజలు దీన్ని అన్బాక్సింగ్ చేయడానికి పిచ్చెక్కిపోతారు. అంతేకాదు, మీరు దాన్ని అన్బాక్సింగ్ చేసినప్పుడు మీరు ఇతర ఫోన్లో పొందని అనుభూతిని పొందుతారు. అంతేకాకుండా లోపల ఉన్న ఫోన్ కూడా చూడడానికి చాలా సింపుల్ డిజైన్తో ఆకర్షణీయంగా ఉంటుంది. దాన్ని చూడగానే మీరు ఆశ్చర్యపోతారు. అటువంటి ప్రీమియం లుక్ మరియు అద్భుతమైన కెమెరా, అందమైన టచ్ నాణ్యత, హ్యాంగింగ్ చాలా తక్కువగా ఉంటుంది, లేదా కొన్నిసార్లు అది కూడా ఉండదు. ఇది చాలా లక్షణాలు అందిస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో ఒక్కసారైనా iphone వాడి ఉంటే అతను కొన్నేళ్ల పాటు మరే ఇతర ఫోన్కి మారాడని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యాపిల్ నిజంగా దాని ఉత్పత్తిపై చాలా పనిచేసింది. అందుకే అది మందులా వ్యసనంగా తయారైంది. ఆ తర్వాత వారు యాపిల్ ఎకోసిస్టమ్ను సృష్టించారు. అంటే మ్యాక్బుక్ ఒక అద్భుతమైన ప్రోడక్ట్, కానీ మీరు దీన్ని iPhoneతో కంబైన్ చేస్తే మ్యాక్బుక్ నాణ్యత మరింత పెరుగుతుంది. ఎందుకంటే iphone నుండి మ్యాక్బుక్కు ఫైలు బదిలీ చేయడం చాలా సులభం మరియు వేగంగా ఉంటుంది. ఐవాచ్ అనేది ఒక అద్భుతమైన విషయం, కానీ మీరు iPhoneతో కలిపి ఉంటే అది మరింత అద్భుతంగా మారుతుంది. కాబట్టి మొత్తం ఎకోసిస్టంలో ప్రతిదీ ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంది. కాబట్టి ఒక వ్యక్తి ఒక ఉత్పత్తిని కొనుగోలు చేస్తే అతను ఎక్కడో ఒక చోటన మరొక దానిని కొనుగోలు చేస్తాడు. అతని దగ్గర డబ్బు ఉంటే అతను మూడవ దాన్ని లేదా నాలుగో దాన్ని కొంటాడు. మరి ఇలా చేయడం ద్వారా అతని ఇంటిని యాపిల్ బ్రాండ్తో నింపుతాడు. నిజానికి యాపిల్ చాలా పెద్ద సమస్యను ఎదుర్కొంటుంది. iPhone 16 financial analysis ప్రకారం iPhone 16 కంటే iPhone 15 చాలా తక్కువగా అమ్ముడుపోతుందని వారు అంచనా వేస్తున్నారు. నిజానికి ఈ చార్ట్ చూడండి. ఇందులో యాపిల్ ఏటా ఎన్ని ఫోన్లు విక్రయించబడిందో చూడండి. మీరు ఈ చార్ట్లో సమస్యను చూడగలరు. 2015 నుండి 2023 వరకు అమ్మకాలు దాదాపు స్థిరంగా ఉన్నాయి. 2024లో అమ్మకాలు వాస్తవానికి తగ్గుతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడు పడిపోతున్న ఈ iPhoneల అమ్మకాలలో భారతదేశం యొక్క డేటా చూద్దాం. కాబట్టి భారతదేశంలో ప్రతి సంవత్సరం ఎన్ని ఫోన్లు అమ్ముడుపడుతున్నాయో చూద్దాం. 2022లో భారతదేశంలో 6.5 మిలియన్లు అంటే 65 లక్షల ఫోన్లు అమ్ముడుపడ్డాయి. 2023లో 95 లక్షల ఫోన్లు, 2024లో 1,30,00,000 ఫోన్లు అమ్ముడుపడ్డాయని అంచనా. మీరు ఈ సంఖ్యను శ్రద్ధ వహిస్తే వాస్తవానికి సంవత్సరానికి 30% పెరుగుతుంది. కాబట్టి దాని గురించి ఒకసారి ఆలోచించండి. ఒకవైపు iPhoneలు ప్రపంచవ్యాప్తంగా వాటి అమ్మకాలు నిరంతరం పడిపోతున్నాయి. మరోవైపు మన భారతదేశంలో అమ్మకాలు చాలా వేగంగా పెరిగిపోతున్నాయి. ఇప్పుడు యాపిల్ సీఈఓకు భారత్ చాలా ముఖ్యమైన మార్కెట్గా మారిందని ఇప్పుడు స్పష్టమైంది. 2023 ఏప్రిల్ 18న యాపిల్ CEO Tim Cook స్వయంగా భారతదేశానికి వచ్చి ముంబైలో మొట్టమొదటి అధికారిక యాపిల్ స్టోర్ను ప్రారంభించాడు. ఇది ప్రారంభించిన 2 రోజుల తరువాత అతను ఢిల్లీలో మరొక అధికారిక యాపిల్ స్టోర్ను ప్రారంభించాడు. వీటిని ఎందుకు ప్రారంభించాడంటే వాటిని బయట నుండి దిగుమతి చేసుకుంటే దాని ధర మరింత పెరుగుతుందని ఆయన భావించాడు. అయినప్పటికీ ఇది ఖరీదైనదే, కానీ బయట నుంచి దిగుమతి చేసుకోవడం వల్ల ఇది మరింత ఖరీదైనది. ఇతర దేశాలతో పోల్చి చూస్తే 20 నుండి 25 వేల వరకు పెరుగుతుంది. కాబట్టి అతను ఇండియాలో యాపిల్ స్టోర్లను ప్రారంభించాడు. మరి ఇవన్నీ చేసిన తర్వాత కూడా చాలామంది ఇప్పటికీ భారతదేశంలో 70,000 లేదా 1,00,000 రూపాయల విలువైన ఫోను కొనుగోలు చేయలేకపోతున్నారని అతను భావించాడు.
అయితే అతను ఏం చేశాడు? అయితే అసలైన విషయం ఇప్పుడే మొదలైంది. అదే ఈఎంఐ. భారతదేశంలో 70% iPhoneలు ఈఎంఐ ద్వారా అమ్ముడుపోతున్నాయి. అంటే iphone కొనుగోలు చేస్తున్న వారిలో 70% మంది iPhoneకి మొత్తం ఒకేసారి చెల్లించి కొనలేని వారే. అందుకని దానిని కొనుగోలు చేయడానికి ఈఎంఐని వాడుతున్నారు. ఎందుకంటే భారతీయులు డబ్బును ప్రేమిస్తారు, కానీ వారు డబ్బు కంటే ఎక్కువగా ఇష్టపడేది ఏదైనా ఉంది అంటే అది హోదా. ప్రజలు ఎందుకు ఇలా చేస్తున్నారంటే పేదలు ఎల్లకాలం పేదలుగా ఉండాలనుకోరు. దిగువ మధ్యతరగతి ప్రజలకు వారు పేదవారిగా కనబడడం ఇష్టం ఉండదు. అందుకే బ్రాండెడ్ వస్తువులు కొంటారు. ఎందుకంటే అది స్టేటస్ సింబల్ మరి వారి పేదరికాన్ని తక్కువగా కనిపించేలా చేస్తుంది. దీని వెనక ఉన్న ఆలోచన ఇది. మీరు ఒక్కసారి ఈఎంఐ యొక్క అర్థాన్ని అర్థం చేసుకోండి. మనం రేపటి నుండి మనం ఈ రోజుని కొంటున్నాం. నో కాస్ట్ ఈఎంఐ యొక్క మరో మ్యాజిక్ చూడండి. మీ దగ్గరలో ఏదైనా ఫోన్ లేదా ల్యాప్టాప్ ఉంటే వెంటనే అమెజాన్లోకి వెళ్ళండి. ఇప్పుడు ఏదైనా పెద్ద వస్తువును తెరవండి. మీరు ఒకసారి దాని ధర చూడండి. ఇది చిన్న సైజ్ ఫాంట్లో రాయబడి ఉంటుంది, కానీ మీరు ఇన్స్టాల్మెంట్లో చెల్లించవలసిన నో కాస్ట్ ఈఎంఐ ధర అతి పెద్దగా రాయబడి ఉంటుంది. మరి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు, మీరు నో కాస్ట్ ఈఎంఐలో వస్తువులను కొనుగోలు చేయాలని అమెజాన్ కోరుకుంటుంది. ఎందుకు? ఎందుకంటే దీనితో మీరు మీ అవసరానికి మించిన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీరు ఈ చిన్న ధరని ముందుగా చూస్తే బహుశా మీరు ఈ ఉత్పత్తిని సరసమైన ధరని కొంటారని అమెజాన్కి తెలుసు. మరి అందుకే నిజమైన ధరని చిన్నగా చూపిస్తారు. ఇప్పుడు ఇక్కడ ఒక ప్రశ్న తలెత్తుతుంది, iphone పట్ల ప్రజలకు ఎందుకంత వెర్రి? ఇది కేవలం ఫోన్ మాత్రమే. సరే, ప్రజలు iphone గురించి మాత్రమే కాకుండా చాలా విషయాల్లో పిచ్చిగా ఉంటున్నారు. అది కారు అయినా, పర్సు అయినా, షూ అయినా, బట్టలైనా. వారికి బట్టలు కొనడం ఇష్టం లేదు, బ్రాండెడ్ బట్టలు కొనుక్కోవాలి. ఫోన్ కొనడం ఇష్టం లేదు, వారికి బ్రాండెడ్ ఫోన్ కావాలి. వారికి షూ వద్దు, బ్రాండెడ్ షూ కావాలి. ఎందుకు? ఎందుకంటే ఇక్కడ స్టేటస్ గేమ్ నడుస్తుంది. వాళ్ళు బట్టలు వేసుకోకూడదు, చూపించాలనుకుంటారు. వారు ఫోన్ ఉపయోగించాలనుకోరు, వారు చూపించాలనుకుంటారు. వారు బూట్లు ధరించడం మరియు సుఖంగా ఉండడం ఇష్టం లేదు, వారు చూపించాలనుకుంటారు. ఎందుకంటే ఈ హోదా ఆటకు అంతం లేదు. ఒక వ్యక్తి ఇందులో ఇరుక్కుపోయిన తర్వాత అతను బయటికి రావడం చాలా కష్టం. మీరు ఈ ఆటలో ఎంత ఎక్కువ కదిలితే అంత చిక్కుకుపోతారు. ఈ ఖరీదైన లగ్జరీ వస్తువులను కొనాలనే కోరిక మనల్ని అలాంటి ఉచ్చులో బంధిస్తుంది. ఇక్కడ మనల్ని మనం పూర్తిగా నాశనం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మిత్రులారా, మెరుస్తున్న ప్రతి వస్తువు ఖరీదైనది కాదు. ఇప్పుడు మీరు నేటి ఆధునిక ప్రపంచం యొక్క నిజమైన అర్థం అర్థం చేసుకోవాలంటే మనం చరిత్ర పుటనాలను పరిశీలించవలసి ఉంది. స్పానిష్ వారు దక్షిణ అమెరికాకు చేరుకున్నప్పుడు మరియు అక్కడ నివసిస్తున్న ఆజ్టెక్ నాగరికత ప్రజలతో స్నేహం చేయడానికి ప్రయత్నించినప్పుడు వారు తమ ప్రయత్నాలలో విఫలమయ్యారని చెబుతారు. కానీ స్పానిష్ ప్రజలు వారికి బట్టలు, టోపీలు మరియు గోళీలు వంటి వాటిని బహుమతిగా ఇవ్వడం ప్రారంభించారు. ఈ గిరిజన ప్రజలు ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి వస్తువులను చూడలేదు. ఆజ్టెక్ నాగరికత ప్రజలు ఈ మెరిసే వస్తువులను విలువైనవిగా భావించారు. మరి అలాగా స్పానిష్ ప్రజలతో వారు స్నేహాన్ని పెంచుకున్నారు. ఆపై ఫలితం ఏంటంటే స్పానిష్ ప్రజలు తమ భూమిని స్వాధీనం చేసుకున్నారు మరియు వారి వనరులను దుర్వినియోగం చేశారు. చివరికి వారి నాగరికతను నాశనం చేశారు. నేటి కాలంలో మనం కూడా అదే విశాలవంతమైన ఉచ్చులో చిక్కుకుపోతున్నాము. ఇక్కడ కొన్ని మెరిసే వస్తువులు మరియు ప్రదర్శన కోసం మన మానసిక ఆరోగ్యాన్ని మరియు ఆర్థిక జీవితాన్ని పూర్తిగా నాశనం చేసుకుంటున్నాము. ఇప్పుడు మీరు కామర్స్ స్టూడెంట్ అయితే మీరు తప్పనిసరిగా డిమాండ్ చట్టం గురించి చదివే ఉండాలి.
ఏదైనా వస్తువు ధర పెరిగినప్పుడు దాని డిమాండ్ ఆటోమేటిక్లీ తగ్గుతుంది. కానీ మిత్రులారా, ఈ లగ్జరీ బ్రాండ్లు ఈ ఆర్థిక సూత్రాన్ని తిప్పికొట్టాయి. దీనిని వెబ్లైన్ ప్రభావం అంటారు. వాస్తవానికి వెబ్లైన్ ప్రభావం అనేది మార్కెట్ యొక్క అసాధారణ ప్రవర్తన సూచిస్తుంది. ఇక డిమాండ్ చట్టం నెరవేరుతుంది మరియు ఏదైనా అధిక ధర ఉన్నప్పటికీ ప్రజల్లో దానికోసం డిమాండ్ పెరుగుతుంది. మరోవైపు అదే ఉత్పత్తి మరొక బ్రాండ్ పేరుతో మార్కెట్లో లభిస్తే లేదా దానికి సమానమైన నాణ్యత కలిగిన ఉత్పత్తి తక్కువ ధరకు లభించినప్పటికీ ప్రజలు దానిని కొనడానికి ఇష్టపడరు. ఎందుకంటే లగ్జరీ బ్రాండ్ పేరు వినగానే ముందుగా గుర్తొచ్చేది క్వాలిటీ ప్రోడక్ట్ గురించి చర్చ. ఇది చాలా పెద్ద అపోహ. 1,50,000 విలువైన iPhoneలోని ఫీచర్లు దాదాపు 30,000 విలువైన ఆండ్రాయిడ్ ఫోన్లో పొందే ఫీచర్లే. కానీ ప్రశ్న తలెత్తుతుంది, మీకు ఇది దేనికి అవసరం? ఎందుకు కొంటున్నారు? ఎందుకంటే మీకు సరైన ఆర్థిక విద్య లేదు. గుర్తుంచుకోండి, మీరు ఏదైనా కొనుగోలు చేసినా ఆ వస్తువు ఎంత ఖరీదైనదో అంతకంటే ఎక్కువ రాబడిస్తుందో చూడండి. అప్పుడు అది విలువైనదే, లేకపోతే అది విలువైనది కాదు. మరి మీరు iPhone కొనుక్కోవాలంటే నేను మిమ్మల్ని అస్సలు ఆపడం లేదు. ఇది ఒక అద్భుతమైన విషయం. అయితే కొన్న తర్వాత మీ ఆర్థిక పరిస్థితికి తేడా లేదా? అవును, అయితే దానిని తీసుకోండి. ఇది ఒక అద్భుతమైన విషయం. చివరిగా పేదవాడు చాలాసార్లు పేదవాడిగా జీవిస్తున్నాడు. ఎందుకంటే అతను ధనవంతుడు కావడం కంటే ధనవంతుడిగా కనిపించడంపై ఎక్కువ ఆసక్తి చూపుతున్నాడు. మొదటిగా మీరు ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మీరు బ్రాండెడ్ వస్తువులు వాడుతున్నారంటే మీరు ధనవంతులు మరియు విజయవంతమైన వారు అని కాదు. ప్రపంచంలోనే పెద్ద పెట్టుబడిదారుడు మరియు $100 బిలియన్లకు పైగా ఉన్న వారెన్ బఫెట్ వద్ద iPhone 11 ఉంది. మరియు అతను దానిని స్వయంగా కొనుగోలు చేయలేదు. అతను దీనిని బహుమతిగా పొందాడు. మరి దీనికి ముందు అతని దగ్గర శాంసంగ్ యొక్క చాలా పాత ఫోన్ ఉపయోగించేవాడు. దీని ధర $20 మాత్రమే. ఈ వీడియో ఇక అంతే. ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు ధన్యవాదాలు.
వీడియో ఎప్పటి వరకు చూసారంటే ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుంది. కాబట్టి ఒక లైక్ చేసి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. జై హింద్, జై భారత్.